Kadapa నగరంలో రాజకీయాలు వేడెక్కాయి. అధికార పార్టీ వైసీపీ, ప్రతిపక్ష టీడీపీల మధ్య మాటలు యుద్ధం జరుగుతోంది. వైసీపీలో జరుగుతున్న సామాజిక సమీకరణాల నేపథ్యంలో కడపలో కూడా సమీకరణాల రాజకీయం రసవత్తరంగా ఉంది. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, బలిజ సంఘం నేత సుదర్శన్ రాయలున్నారు.
నమస్తే.
నమస్తే.
ఏంటన్నా ఈ మధ్య బాగా కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ గా మారినట్టున్నారు?
కాంట్రవర్సీ అనేది నేనేం చెప్తానంటే ఒకటే మాట, యథార్థవాది లోక విరోధి అంటారు. నేను యథార్థాలు చెప్తాను కాబట్టి కొంతమందికి కాంట్రవర్సీగా అనిపించవచ్చు, కొంతమందికి నేను విలన్గా కనిపించవచ్చు, కొంతమందికి నేను హీరోగా కనిపించవచ్చు. నేను చెప్పడంలో ఏదైనా తప్పుంటే చెప్పండి.
పవన్ కళ్యాణ్ జనసేన పొత్తు వల్ల బలిజ సామాజిక వర్గం టీడీపీకి మద్దతు ఇచ్చి కడపలో టీడీపీ విజయానికి కృషి చేస్తుందంటారు.
పవన్ కళ్యాణ్ మద్దతు ద్వారా బలిజ సామాజిక వర్గం అనేది ఎక్కడా కూడా టీడీపీకి కానీ ఇంకో దానికి కానీ కొమ్ము కాయదని చెప్పేసి నా బలమైన విశ్వాసం. ఎందుకంటే గతంలో చూసుకుంటే 2019 ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ కాపు సామాజిక వర్గానికి చెందినవాడైనప్పటికీ కాపు సామాజిక వర్గం అంతా కూడా జగన్ కు జైగొట్టి 151 సీట్లతో ప్రభుత్వ ఏర్పాటుకు సుస్థిరం చేశారు. అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ వైపు కాపులు, తర్వాత బలిజ సామాజిక వర్గం ఉందనడం శుద్ధ వేస్ట్.
డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు 600 కోట్ల భూ కుంభకోణాల పైన శ్రీనివాస్ రెడ్డి వాస్తవాలు ఉన్నాయని అంటా ఉన్నారు. దీని గురించి మీరు ఏమంటారు?
డిప్యూటీ సీఎం గారు 600 కోట్లు సంపాదించినాడని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నారు. ఆ శ్రీనివాసరెడ్డి గారు పసలేని ఆరోపణలు చేస్తా ఉన్నాడు. 600 కోట్లు నిజంగా ఆయన సంపాదించింటే మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటియో మీరు బహిరంగ చర్చకు రండి, ఓ పని చేద్దాం. లేకపోతే మీకున్న ఆస్తులు, తర్వాత వచ్చేసి డిప్యూటీ సీఎంకున్న ఆస్తులు ఎంత ఉన్నాయో ఇద్దరి మధ్య పందెం పెడదాం. మీరు ఒకవేళ ఓడిపోతే గన శ్రీనివాసరెడ్డి గారు తనకున్నటువంటి ఆస్తులన్నీ కూడా కడప ప్రజల పేరిట రాసేదానికి సిద్ధమంటారా?
ఓకే అన్న, మరి బహిరంగ చర్చకు శ్రీనివాస్ రెడ్డి ఓకే అన్నారు. మరి మీరు మీ డిప్యూటీ సీఎం ని తీసుకొస్తారా?
డిప్యూటీ సీఎం ఆయన ఆరోపణలకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శ్రీనివాసరెడ్డి గారు కనీసం ఎక్కడ వార్డు మెంబర్ గా కూడా గెలిచిన పాపాన పోలేదు. కాబట్టి ఆయనకు మేం చాలని చెప్పేసి అనుకుంటా ఉన్నా, కార్యకర్తలమైన మేం చాలు ఆయనకు.
డిప్యూటీ సీఎం తమ్ముడు అంజద్ బాషా గారి తమ్ముడు అహ్మద్ పై వస్తున్న ఆరోపణల్లో వాస్తవాలు ఉన్నాయంటారా?
ఏం ఆరోపణలు ఉన్నాయమ్మా ఆయన మీద? ఏం అక్రమాలు చేశాడని చెప్పేసి ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు? ఆరోపణలు అంటే ఇప్పుడు ప్రతిపక్షాలు రకరకాలుగా అభివృద్ధి చేస్తున్నటువంటి అంజద్ బాషా గారి పైన, అతని కుటుంబం పైన, అందరి మీద కూడా ఆరోపణలు చేస్తూనే ఉంటారు, అది సర్వసహజం. అంతే తప్పితే అహ్మద్ బాషా కానీ లేకపోతే అంజద్ బాషాకు సంబంధించిన కుటుంబ సభ్యులు కానీ ఎక్కడా కూడా అవినీతికి పాల్పడినట్లు దాఖలాలు లేవు. రెండోది ఏంట్రా అంటే వాళ్ళు ఎంత సౌమ్యులో కడప నగర ప్రజలకు బాగా తెలుసు.
ప్రతిపక్షాలే కాదు, మా ఛానల్ వద్దకు చాలా మంది బాధితులు వచ్చారు, మరి దాని గురించి ఏమంటారు?
మీరు ఇప్పుడు మీ ఛానల్కు బాధితులుగా వచ్చిన వాళ్ళను కూడా మీరు పరికించి చూస్తే దాని వెనకల టీడీపీ నాయకులే ఉంటారు, ఈ are Srinivasa Reddy అని కోనే ఉంటారు.
అన్న, మరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని మారుస్తున్నారంట కదా, నిజమే అంటారా?
ఛాన్స్ లేదమ్మా, ఖచ్చితంగా మళ్ళా మూడోసారి కూడా అంజద్ బాషా గారికి అధిష్టానం టికెట్ ఇవ్వడానికి సుముఖతగా ఉన్నట్లుగా మా అందరికీ తెలుసు. మొన్న జరిగిన బస్సు యాత్రలో కూడా చూస్తే ఎంపీ గారు కూడా గతంలో నన్ను అంజద్ అన్నను ఆశీర్వదించారు. ఈసారి కూడా మరొకసారి 2024లో కడప ప్రజలు మమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదించాల్సిందిగా కోరారు. ఆ ప్రకటన మీరు చూసినట్లయితే అంజద్ బాషా గారికి మరొకసారి టికెట్ అని చెప్పేసి స్పష్టమవుతుంది.
మరి సామాజిక సమీకరణాలలో కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి కడపలో పోటీ చేస్తారు.
అసలు ఇది పసలేని ఆరోపణలు అంటాను ప్రతిపక్షాలు చేసేవి. రవీంద్రనాథ్ రెడ్డి గారు కమలాపురం నుంచి శాసనసభ్యులుగా 2 సార్లు ఎన్నికైనారు. అక్కడ బ్రహ్మాండమైనటువంటి పరిపాలన అందిస్తున్నారు. రెండోది, అక్కడ ఆయన ఎక్కడికి పోయినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఆయన ఇంకొక నియోజకవర్గం వైపు చూడాల్సిన అవసరం అయితే రవీంద్రనాథ్ రెడ్డి గారికి లేదని చెప్పేసి నేను భావిస్తాను.
అన్న, కడపలో ఒక చిన్నపాటి వర్షం పడితేనే కడప అంతా మునిగిపోయే పరిస్థితి ఉంది. మరి డిప్యూటీ గారు సీఎం అంజద్ బాషా గారు ఉండి ఏం చేస్తున్నారు?
ఇప్పుడు గతంలో కడపలో ఎప్పుడు వర్షాలు పడినా కూడా ఈ గుంతలమయమైన రోడ్లు కావచ్చు, ఇంకోటి కావచ్చు, మనం దాదాపు ఒక 10-15 సంవత్సరాల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. తర్వాత కాలంలో 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చినాక కరోనా ఎలా విలతాండవం చేసిందో అందరం చూసాం. ఎక్కడా కూడా నిధులు కేటాయించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ ప్యానిక్ మూమెంట్లో మన రాష్ట్రమే కాదు ప్రపంచం యావత్తు కూడా ఇబ్బందులు పడినది. మళ్ళీ తర్వాత కాలంలో అంజద్ బాషా గారు, మళ్ళీ తర్వాత మా మేయర్ గారు అయితేనేమి, తర్వాత వచ్చేసి మా ఎంపీ గారు అయితేనేమి స్పెషల్ ఫోకస్ పెట్టి కడప మీద నిధులు రప్పించడం జరుగుతుంది. ఈ రోజు మీరు చూస్తే గన ప్రతి రోడ్డు కొత్త రోడ్డు వేస్తున్నారు, ప్రతి చోట అభివృద్ధి చేస్తున్నారు. కూడళ్ల నిర్మాణం అయితేనేమి, ఇంకోటి అయితేనేమి ఎన్నడూ జరగని విధంగా ఇంకొక 15-20 సంవత్సరాల వరకు కడప చాలా క్లీన్ అండ్ గ్రీన్ గా ఉంటదని చెప్పేసి నేను చెప్పగలుగుతాను.
మాజీ మంత్రి ఖలీల్ బాషా కుమారుడు సోహెల్ ను ఎందుకు బాషా దూరం పెడుతున్నారు?
ఎక్కడ పెట్టారమ్మా దూరం? ఆయన గడప గడప ప్రోగ్రాంలో అయితేనేమి, ఇంకొక ప్రోగ్రాంలో అయితేనేమి ప్రతిసారి అంజద్ బాషా గారితో కలిసే నడుస్తున్నాడు. ఆయన దూరం పెట్టినట్లు కానీ ఇంకొకటి కానీ ఎక్కడా కూడా సాక్ష్యాలు లేవు.
అన్న, మరి కడప నగరంలో జరిగే వర్కులలో 8% commission deputy CM Amjad Basha demand చేస్తున్నారని సొంత పార్టీలోనే అంటున్నారు.
ఎవరో ఆ నేతలు
నిజమా కాదా మీరు చెప్పండి.
ఎవరో చెప్తే, అన్న వాళ్ళు ఎవరో చెప్తే నేను చెప్పగలుగుతాను. దీంట్లో మాత్రం ఏ మాత్రం కూడా ఇది వాస్తవికతకు చాలా దూరంగా ఉన్నటువంటి అంశం. అంజద్ బాషా గారు ఎవరిని డబ్బులు డిమాండ్ చేయడం కానీ ఇంకోటి కానీ ఉండదు.
బహిరంగంగా అనకపోయినా కూడా మీ పార్టీ సమావేశాల్లో అనుకుంటున్నారండి.
ఇక పార్టీ సమావేశాల్లో ఎక్కడ కూడా ఇవి చర్చకు దారి తీయలేదు కదా. అలా అంటే ఈ పార్టీకి ప్రెస్లో పుంకాను పుంకాలుగా దీని గురించి వచ్చింది. ఎక్కడ కూడా పార్టీ సమావేశాల్లో ఈ కాంట్రాక్టర్లకు సంబంధించి కానీ ఇంకో దానికి సంబంధించి కూడా ఎక్కడా కూడా చర్చలు జరిగినాయి అనేది మాత్రం అవాస్తవం.
అన్న, మరి టీవీలలో కానీ పత్రికలలో కానీ చాలా వస్తున్నాయి ఆయన గురించి, మరి వాటన్నిటిని మీరు నిజమే అంటారు, వాస్తవాలు అంటారు?
ఇప్పుడు అంజద్ బాషా గారి కుటుంబము వ్యాపార కుటుంబం, దానిలో భాగంగానే వాళ్ళు రియల్ ఎస్టేట్ కూడా చేస్తూ ఉన్నారు. దాని గురించి ఎక్కడో ఏదో చిన్న చితక గొడవలు జరిగితే దానిలను భూతద్దాలుగా చూపించి ఎల్లో మీడియా అంతా వాళ్ళు ఏదో దోచేసినారు, కొట్టేసినారు అని చెప్పేసి చెప్పడం అనేది హాస్యాస్పదం.
అన్న, మరి టీడీపీ నేత హరిప్రసాద్ కి మీకు ఒక కాంట్రవర్సీ ఇష్యూ వచ్చింది, దాని గురించి మీరు ఏమంటారు, ఎందుకు వచ్చింది అసలు?
నేను ఏం చెప్తానంటే అమ్మా, ఇక్కడ కడప నగరంలో సుమారు బలిజలవి 68,000 ఓట్లు. ఎంతసేపు ఈ కులంలో ఉన్నటువంటి నాయకులు వాళ్ళను వాడుకొని వాళ్ళు నాయకులుగా ఎదుగుతున్నారు తప్పితే బలిజలకు ఒరగబెట్టిందేం లేదు. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు హరిప్రసాద్ ఎవరిని కూడా కులస్తులను ఆదుకున్న పాపాన పోలేదు. కాబట్టి నేను అతన్ని విమర్శిస్తూనే ఉంటా, అంతే తప్పితే వ్యక్తిగతంగా నాకు అతనికి ఎటువంటి భేషాజాలు లేవు.
కడప నగరంలో వైకాపా విజయావకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
100% 2024లో మరొక్కసారి అంజద్ బాషా గారిని 50,000 నుంచి 70,000 మెజారిటీతో కడప ప్రజలు గెలిపించబోతున్నారు.
సో ఇది ఇవాల్టి ఫ్రెండ్లీ విత్ ఉమా కార్యక్రమం. మళ్ళీ మరొక కార్యక్రమంలో మరొకరితో మళ్ళీ కలుద్దాం.